కూడా దీనికి సంబంధించి కూడా పార్టీ కార్యవర్గం కానీ కార్యకర్తలు కానీ దానికి సంబంధించి స్పందించడం అనేది it's too early to talk అని. ఖచ్చితంగా మా ఆశయాలు కనుక వాళ్ళ సిద్ధాంతాలతో కలిస్తే ప్రజా సంక్షేమమే అందరి యొక్క ముఖ్య ఉద్దేశం కాబట్టి వాళ్ళతో కలిసి ప్రయాణం చేయడం అనేటువంటిది పార్టీకి ప్లస్ మైనస్ అనేటువంటి సంగతులు పక్కన పెడితే ప్రజలకు ప్లస్ మైనస్ అనేటువంటిది మేము చూస్తామనేటువంటి సంగతి రెండు వేల పద్నాలుగులో టీడీపీకి సపోర్ట్ ఇచ్చినప్పుడు తేటతెల్లమైంది. కాబట్టి ప్రజా ప్రయోజనాలు మాకు ముఖ్యం, పార్టీ ప్రయోజనాలు సెకండ్ ప్రయారిటీలు ఉంటాయి కనుక ప్రజా ప్రయోజనాల దృష్ట్యా ఏం ఆలోచన చేసినా కూడా పార్టీ అధినేత తీసుకుంటారు కనుక we all also have to wait and
కానీ తెలంగాణ అంటే మనం ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలను సపరేట్గా, తెలంగాణలో రాజకీయాలను సపరేట్గా చూడాలి. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రజల్లో ఉన్నటువంటి ఆలోచనలు కానీ దృక్పథం కానీ అన్నీ కూడా చాలా డిఫరెంట్. తెలంగాణ వరకు వస్తే సామాజిక తెలంగాణని కానీ లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి ప్రజల ఆశల్ని, వెనకబడిన తరగతుల వర్గాల ఆ వర్గాలకు సంబంధించినటువంటి ఆలోచనలు ముందుకు తీసుకెళ్లే వ్యక్తి కావాలి, అది పవన్ కళ్యాణ్ అయితే బాగుంటుంది ఆలోచన. సో తెలంగాణలో ఎటువంటి వ్యక్తులతో ట్రావెల్ చేస్తే బాగుంటుందని మీ ఆలోచన?
తెలంగాణకి ఆంధ్రాకు ఉన్న ముఖ్యమైన డిఫరెన్స్ ఏంటంటే ఆంధ్రాలో ఉండేటువంటి భయంకరమైన క్యాస్టిస్ట్ ఈక్వేషన్స్ మనం తెలంగాణలో చూడమండి. ఎక్కువ శాతం మంది ఇక్కడ ఆల్రెడీ వెనకబడిన సామాజిక వర్గం నుంచే ఉంటారు. సాధ్యమైనంత ప్రజాప్రభుత్వాలను వాళ్ళు కోరుకుంటారు కనుక రజాకారుల ఉద్యమం ఇక్కడికి వచ్చినా ఈనాడు పోరాట స్ఫూర్తి కింద ముందరకు వచ్చినటువంటి తెలంగాణ టీఆర్ఎస్ పార్టీని వాళ్ళు వాళ్ళ హక్కును చేర్చుకున్న వాళ్ళని గెలిపించిన తెలంగాణ పీపుల్ యొక్క డిసైడింగ్ ఫ్యాక్టర్ అనేది ఇప్పుడు స్ట్రైట్ గాను చూచాయిగాను కరెక్ట్ గాను స్పష్టంగా క్లియర్గా ఉంటుంది. ఆంధ్రాలో మనకు కొంచెం కన్ఫ్యూజ్ పాలిటిక్స్ దూరంగా ఉంటుంది. ఇలాంటి ప్రదేశంలో పవన్ కళ్యాణ్ గారు ఎలాంటి ప్రయాణం చేసినా కూడా ఆల్రెడీ కొత్తగా ఏర్పడినటువంటి రాష్ట్రాలు రెండు, కాకపోతే ఇది కొద్ది ఎకనామికల్ గా సర్ప్లస్ లో ఉంది, అది కొద్ది డెఫిషిట్ లో ఉంది. కాబట్టి ఈ సర్ప్లస్ ఎకనామికల్ జోన్ లో ఈ డబ్బుల్ని మరింతగా ఆకాంక్షల మేరకు, అంటే అది లక్ష ఉద్యోగ ఉద్యోగాల విధానంలో ఉన్నాయండి, లేకపోతే పీజీ టు కేజీకి సంబంధించి కేజీ టు పీజీకి సంబంధించి విద్యా విధానాలు ఉన్నాయండి, ఇలా ఏ అంశం తీసుకున్నా నిజంగానే ఉన్నటువంటి సర్ప్లస్ బడ్జెట్ ని ప్రజలకి నిస్వార్థంగా ఖర్చు పెట్టేటువంటి ఆకాంక్ష ఉన్నటువంటి ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ పార్టీస్ అవ్వచ్చు, లేకపోతే ట్రెడిషనల్ పార్టీస్ అవ్వచ్చు, ఏదేమైనా ప్రజా సంక్షేమం సెంట్రిక్ గానే మా ప్రయాణం సాగుతుంది. అది తెలంగాణ అయినా ఆంధ్ర అయినా ఇక్కడ ఉన్న సామాజిక పరిస్థితులను బేరీజు వేసుకుని ఇక్కడ ఉన్న పొలిటికల్ పార్టీస్ వాటి సిద్ధాంతాలు, వాటి గతంలో ఉన్నటువంటి ఇన్స్టిట్యూషనల్ బ్యాక్గ్రౌండ్స్ చెప్పినవి వర్సెస్ చేసినవి, ఇలాంటి ఎన్నో అంశాలను మేము పరిగణనలో తీసుకున్న తర్వాతే పార్టీ పెద్దలు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ నిర్ణయం తీసుకుంటారని అనుకుంటున్నాను.
అంటే గద్దర్ గారు మావోయిస్ట్ పార్టీకి రిజైన్ చేసిన తర్వాత బుల్లెట్ వదిలేసి బ్యాలెట్ పేపర్ తోటి ఆలోచించగలరు అనేది కొంతమంది అంటే గతంలో దాదాపుగా పది పదిహేను ఏళ్ళ నుంచి గద్దర్ పవన్ కళ్యాణ్ చాలా అత్యంత చనువుగా ఉన్న వ్యక్తులు కాబట్టి ఖచ్చితంగా తెలంగాణ ప్రాంతంలో జనసేన పార్టీ సిద్ధాంతకర్తగా గద్దర్ ఉండబోతున్నారు అనేది గద్దర్ చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులు చెప్తున్నటువంటి.
ఎవరైనా ఆకాంక్షించండి, జనసేన పార్టీస్తో కలిసి పనిచేయాలనుకున్నటువంటి ఆలోచన అందరికీ స్వాగతనీయం. అది గద్దర్ గారు లాంటి పెద్ద వ్యక్తులు కానీ సుదీర్ఘమైనటువంటి తెలంగాణ రాజకీయాల మీద, జన జీవనాల మీద, అక్కడ ఉండేటువంటి పరిస్థితుల మీద, స్థానికేతర సమస్యల మీద ఎన్నో వాటి మీద అనుభవం ఉన్నటువంటి గద్దర్ గారు లాంటి వ్యక్తులు జనసేన పార్టీ యొక్క సిద్ధాంతాలు నచ్చితే కలిసి పనిచేస్తా ఉన్నటువంటి ఆహ్వానాలు పంపడం అనేటువంటిది ఖచ్చితంగా ఆహ్వాననీయం, మాకు అది గర్వకారణం, ఆనందనీయమే. కానీ పవన్ కళ్యాణ్ గారు చాలా మందితో సన్నిహితంగా మూవ్ అయినప్పటికీ కూడా రాజకీయపరమైన అంశాలు వచ్చేసరికి ఆయన బేరీజు వేసుకునేటువంటి ఎన్నో లెక్కలు ఉంటాయి.
ఆ లెక్కలు పరిణామాలు అనేటువంటి ఎలక్షన్కి ముందు చర్చించుకునేటువంటి అంశాలు తప్ప ఎలక్షన్ ఇంకా రెండేళ్ళ సమయానికి ముందే దేని గురించి అయినా మాట్లాడుకోవడం అనేది నేను టూ ఎర్లీ అని భావిస్తాను. కనుక అలాంటిది ఏదైనా ఆలోచన ఉంటే ఎవరితోనైనా కలిసి పనిచేయాలి, అట్లాంటి సిద్ధాంతకర్తల కింద మనం వాళ్ళ యొక్క సేవలను వినియోగించుకోవాలి, వాళ్ళతో కలిసి ప్రయాణం చేసి ప్రజాక్షేత్రంలో ప్రజలు మంచి చేయడం కోసం ఆలోచన చేయాలనేటువంటి దిశగా పార్టీ అధినేత ఏదైనా అనుకుంటే ఖచ్చితంగా ఆయన ప్రకటన చేస్తారు. ప్రకటన అనుసారంగా మేమందరం కూడా ఆయన అనుసరిస్తాం.
అంటే రెండు వేల పదిహేడు జూన్ కల్లా జనసేన పార్టీకి ఒక ముఖం, ముఖ చిత్రం అనేది ఒకటి వస్తుంది అని చెప్పేసి పవన్ ప్రకటించారు. దాంతోపాటుగా అదే క్షణంలో పవన్ రెండు రాష్ట్రాల్లో కూడా మేము పోటీ చేయబోతున్నామని ప్రకటించారు.
అవును.
అంటే తెలంగాణ ప్రాంతంలో తనదైన శైలిలో ఆలోచించే వ్యక్తుల్ని పవన్